హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మన ఎర్లీ మార్నింగ్ అండి, 6 o'clock మాట. మనం ఆతారండి పీతల వల లాగడానికి వెళ్తున్నమాట. అదేనండి, నిన్న సాయంకాలం వేసామండి వల, ఈరోజు లాగడానికి వెళ్తున్నమాట. గాలి మాత్రం చాలా ఎక్కువగా ఉందన్నమాట. తెప్ప మాత్రం రోలింగ్ బాగా చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో లొకేషన్. మేము చాలా ఫాస్ట్గా వెళ్తున్నామండి. చూడండి, లొకేషన్ చూపిస్తానండి. పెద్ద పెద్ద కొండలు ఎంత అందంగా ఉంటుందంటే చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎలాగుందో. ఇంకా అండి టైం ఇప్పుడు 6 అంత అవుతుందన్నమాట. మనం అయితే ఇప్పుడు వల లాగుతున్నామండి, దగ్గరకు వస్తాము.
పీతల వాళ్ళు
చూపిస్తాను ఫ్రెండ్స్ ఏ చేపలు పడ్డాయి అనేది.
వచ్చిందండి బడేమట్ట. ఇది అంటారు పీతలు, కేకడ పీతలు మా మాయగారు తెప్పిస్తున్నారు.
కేకడా కేకడా.
మనం అయితే ఈరోజు ఆ fishing వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పీతలు వస్తున్నాయండి, పీతలు చూడండి, చేపలు చూడండి, తమ్మరోటి అంటారు అనమాట.
నంబర్ అంటారు.
చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి పీతలు చూడండి, చూసారా ఫ్రెండ్స్, చేపలు చిన్న చేపలు వస్తూనే ఉంటున్నాయి అలాగలాగా నెంబర్స్ అన్నమాట. పీతలు తంబరొట్లు చూడండి, అలా అలా లాగుతుంటూ వస్తున్నాయి.
పీతలు ఎక్కువగా వస్తున్నాయండి. అందువల్ల ఏంటంటే మేము అయితేనండి చేపలతో లాగేస్తానన్నమాట వల. చూడండి ఫ్రెండ్స్, పీతలు చాలా ఎక్కువగా వస్తున్నాయన్నమాట. చూడండి చూపిస్తాను. అంతా పీతలు, తంబరొట్లు, చిన్న గొరసల టైపులో అన్నమాట. అన్ని రకాల చేపలు వస్తున్నాయన్నమాట. మేము అయితే ఇప్పుడు అదేనండి చేతితో లాగేస్తున్నాము మొత్తం అంతా. చూడండి, చేపలతో లాగేస్తున్నమాట. చేపలు పీతలతో లాగేస్తున్నాము. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని పీతలు వస్తున్నాయో. ఇక్కడ ఏంటంటే వలలు రావట్లేదంట. నేను ఇప్పుడు లాగడానికి వెళ్తానండి. మొత్తానికి అయితే నేను కూడా లాగుతున్నాను అనమాట. కింద ఏంటంటే మా వల మీద మాట ఇంకో వల వేస్తారండి. అందువల్ల మాట అండి వల మాత్రం బాగా టైట్గా వస్తుందన్నమాట. అసలు భారంగా వస్తుంది. చేపలు ఏంటంటే ఆ చేపలు వస్తూనే ఉంటున్నాయండి. చేపలు కానీ అన్నమాట ఎక్కువ పీతలు ఎక్కువగా అన్నమాట వస్తున్నాయండి. పీతలు వల మాత్రం బాగా టైట్గా వస్తుంది. మా మామయ్య గారు వచ్చారనమాట. ఆ తప్పలు మాత్రం దగ్గరకు వచ్చేసారండి. మా వల మీద వేసారన్నమాట. అందువల్ల ఏంటంటే మాకు చాలా భారంగా వస్తుందన్నమాట. వల రావట్లేదు అసలు. తెప్ప మాత్రం రోలింగ్ బాగా చేస్తుంది, అసలు నిలబడలేకపోతున్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఆ తెప్పలు వస్తారు దగ్గరికి లాక్కోనమాట. చూడండి, చాలా ప్రమాదకరం అన్నమాట ఈ గాలి. అప్పుడు మా వల అండి, మా వల కింద ఉండిపోయిందండి, వాళ్ళ దగ్గర పైన ఉందన్నమాట. అందువల్ల మాకు చాలా భారంగా వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చేపలు పీతలు అసలు ఈరోజు తగ్గేది లేదన్నమాట fishing. వల పొడుగు చేపలు వస్తున్నాయండి. మొత్తానికి అయితే ఏంటంటే వాళ్ళ అన్నమాట మా వల కూడా దగ్గర అయిపోయింది అన్నమాట. వాళ్ళది అయిపోయిందండి. చూపిస్తాను మనకి ఎన్ని చేపలు పడ్డాయి అనేది. చూడండి, మనం మొత్తానికి అయితే మొత్తం చేపలతో లాగేసామన్నమాట. చేపలు పీతలతో మొత్తం అన్నీ లాగేసామండి. మా మామయ్య గారు తెప్పిస్తున్నారు. జెండా పైకి లాగేసుకున్నాము. ఇప్పుడైతేనండి ఇంజిన్ fish అన్నమాట. మనం అయితే fishing హార్బర్ అనమాట వెళ్ళిపోతామండి. ఈరోజు అండి చేపలు చూడండి, ఎక్కువ చేపలు తెప్పలేదు అనమాట. ఎందుకంటే చేపలు ఎక్కువగా వచ్చాయి కాబట్టి మనకి చేపలు తెప్పడం నాకు అవ్వలేదు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అండి వలతో ఉండిపోయాయి చేపలు పీతలు అన్నమాట. ఈరోజు అండి fishing మాకు పడలేదన్నమాట. ఆయిల్ డబ్బులకు వస్తాయండి. చూసారా ఫ్రెండ్స్, ఒకసారి చెప్పలేమన్నమాట, అన్ని రకాల చేపలు వస్తూ ఉంటాయన్నమాట. ఇంజిన్లు వేస్తానన్నమాట. ఇంజిన్లు వేసి మేము అయితే అండి ఇప్పుడు మేము fishing హార్బర్ అనమాట వెళ్ళిపోతున్నాం. అలా వెళ్తేప్పుడు అనమాట మాకు దారిలోనండి మా జాయిన్ తప్పనమాట. చూడండి వాళ్ళకి లేవండి, వాళ్ళైతే అంట ధర అయిపోయారన్నమాట. మేము అంటే వాళ్ళకంటే బార్కేసామండి.
మేము వాళ్ళకంటే బార్కేసామండి, అందువల్ల మాకు చేపలు ఎక్కువగా పడ్డాయన్నమాట. వాళ్ళకైతే చేపలు లేవండి, వాళ్ళకైతే బాగా తక్కువగా చేపలు వచ్చాయన్నమాట. మాకైతే చేపలు పీతలు అన్నీ ఎక్కువగా వచ్చాయండి ఈరోజు అయితే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.